కర్నూలులో పింఛన్ల పండుగ ప్రారంభం. కర్నూలు జిల్లాలో ఏడు వేల రూపాయల ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. జిల్లాలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల కింద రెండు లక్షల నలభై ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది మందికి నూట అరవై ఏడు కోట్ల ముప్పై నాలుగు లక్షల అరవై వేల ఐదు వందల రూపాయలు పంపిణీ చేశారు. ఉదయం ఆరు గంటల నుంచి ప్రారంభమైన ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమం కర్నూలు నగరం బుధవారపేటలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకం కింద అర్హులైన లబ్ధిదారులకు పెన్షన్ మొత్తాన్ని పంపిణీ చేసిన జిల్లా collector P Ranjith Basha, municipal commissioner Bhargav Teja చేతుల మీదుగా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి సామాజిక భద్రతా పెన్షన్లను అందజేశారు. పెరిగిన పెన్షన్ నాలుగు వేల రూపాయలు, మూడు నెలల బకాయిలు మూడు వేలు, మొత్తం ఏడు వేల రూపాయలను అందజేయడం పట్ల పింఛన్ లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
సో జిల్లా వ్యాప్తంగా ఈరోజు మార్నింగ్ ఆరు గంటల నుంచే ఆ, అంతా కూడా పెన్షన్ స్టార్ట్ అయ్యాయి. సో దాదాపు అన్ని గ్రామ పంచాయతీల్లో ఆరు గంటలకే స్టార్ట్ అయ్యింది. సో ఈరోజు మొత్తం దాదాపు ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఈరోజు కంప్లీట్ చేయడం జరుగుతుంది.